నమస్తే అండి, welcome to my channel. ఈ రోజు వీడియోలో కార్తీక మాసం చివరి సోమవారం గురించి పూర్తి వివరాలు చెబుతాను. చివరి కార్తీక సోమవారం పూజ ఎలా చేయాలి, ఎలాంటి దీపాలు పెట్టాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఉపవాసం ఎలా ఉండాలి, పారణ ఎప్పుడు చేయాలి అన్నీ కూడా చాలా సింపుల్గా చెప్పబోతున్నాను. వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న లైక్ చేస్తే మాకెంతో ఉత్సాహం వస్తుంది. ఇంకా వీడియో మరింత ముందుకు వెళ్తుంది. కార్తీక మాసం మహిమ. శివునికి అత్యంత ఇష్టమైన మాసం కార్తీకం. ఇందులో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు, శాంతి, సంపద లభిస్తాయి. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం అత్యంత పుణ్యదాయకం. నవంబర్ 17 చివరి కార్తీక సోమవారం పూజా విధానం. ఉదయాన్నే లేవాలి. చల్లని నీటితో తలస్నానం చేయాలి. షాంపూ ఉపయోగించకూడదు. ఇంట్లో దీపారాధన. చివరి కార్తీక సోమవారం రోజు ఇలా చేయండి. పిండి ప్రమిదలు తయారు చేయండి. బియ్యపు పిండిలో కొద్దిగా పాలు కలపాలి. ముద్దలా చేసి 2 పిండి దీపాల్ని తయారు చేయాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇది మీ ఇంటికి లక్ష్మీ కటాక్షాన్ని తీసుకువస్తుంది. శివుని ముందు 2 పిండి దీపాలను పెట్టి ఓం నమఃశివాయ మంత్రాన్ని 21 సార్లు జపించండి. నైవేద్యంగా అరటి పండ్లు పెట్టండి. చివరగా హారతి ఇచ్చి శివుని చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఉపవాసం నియమాలు. ఈ రోజు పూర్తి ఉపవాసముంటే కోటి జన్మల పుణ్యం. కటిక ఉపవాసం కాకపోతే పండ్లు తీసుకోవచ్చు. మధ్యాహ్నం నిద్రపోకూడదు. సాయంత్రం పూజ. మళ్లీ చల్లటి నీటితో తలస్నానం. ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. తరువాత శివాలయానికి వెళ్ళాలి. దేవాలయంలో చేయాల్సినవి: దీపాలు వెలిగించండి. అక్షింతలు వేసి నమస్కారం చేయండి. ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు పెట్టి ముట్టుకుని కోరికను కోరండి. ధ్వజస్తంభం వద్ద ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీ ఆశీర్వాదం. ఇంట్లో కనక వర్షం చేరుతుంది. శివునికి అత్యంత ఇష్టమైనవి విభూది. కార్తీక సోమవారం విభూది ధరించినవారికి శివ అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శివలింగం మీద నీళ్లు పోయడం. ఒక చెంబెడు నీళ్లు పోస్తే శివుడు పులకరిస్తాడు, కోరికలు నెరవేరతాయి. గన్నేరు పువ్వు. ఒక గన్నేరు పువ్వు సమర్పిస్తే 1000 జిల్లేడు పూల పూజ పుణ్యం. గోమాతకు ఆహారం. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల జన్మజన్మల అదృష్టం లభిస్తుంది. రుద్రాభిషేకం చేయించితే 7 తరాల ఐశ్వర్యం ఇంటికి వస్తుంది.
ఇంటి గడప లక్ష్మీ ప్రవేశం. గడపకు పసుపు రాయండి. పైన కుంకుమ బొట్లు పెట్టండి. ఇది చేసిన మహిళలకు అఖండ రాజయోగం, భర్త ఆదాయం పెరుగుతుంది. తులసి పూజ తప్పనిసరి. సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్య తులసి కోట శుభ్రం చేయాలి. అష్టదల ముగ్గు వేయాలి. ముందుగా ఒక మట్టి దీపం పెట్టాలి. దీపంలో 9 వత్తులు, నువ్వుల నూనె, ఆవు నెయ్యి. దీపం వెలిగించి తులసి చుట్టూ 3 ప్రదక్షిణలు. ఏ కోరికైనా నెరవేరుతుంది. నారికేళ్ల దీపం శివుని ప్రీతికరం. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి, 3 వత్తులు. దీన్ని శివుని ముందు వెలిగస్తే శివుడు అనేక వరాలు ప్రసాదిస్తాడు. స్వస్తిక్ గుర్తు. ఇంటి ప్రధాన తలుపుపై గంధంతో స్వస్తిక్ గీయండి. ఇది దరిద్రాన్ని తొలగస్తుంది, లక్ష్మీ ప్రవేశం కలిగిస్తుంది. ప్రత్యేక మంత్రాలు. కనకధారా స్తోత్రం ఆరోగ్యం కోసం. రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు రాహు కేతు దోషాల నివారణ. ముగింపు. ఈ రోజు చేసే పూజలు మీ జీవితంలో శుభఫలితాలు, ఐశ్వర్యం, శాంతి, కోరికల నెరవేర్పు అందిస్తాయని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఛానల్ సబ్స్క్రైబ్ తప్పక చేయండి. Thank you for watching friends.